GS eighty ఫైవ్కి స్వాగతం. ఈరోజు జిఎస్ ఎయిటీ ఫైవ్ ఒక జాతీయ పార్టీ లీడర్, భూపాలపల్లిలో పలువురి నోట మర్యాదపూర్వకమైన వ్యక్తిగా పిలిపించుకోబడే సామల మధుసూదన్ రెడ్డి యొక్క జీవిత చరిత్రను మీ ముందుస్తుంది జిఎస్ ఎయిటీ ఫైవ్. ఇక వివరాల్లోకి వెళితే, జయశంకర్ భూపాలపల్లి జిల్లా జంగేడులోని పకీర్గడ్డ గ్రామంలో సామల సరోజన రాఘవరెడ్డి యొక్క చిన్న కుమారుడు సామల మధుసూదన్ రెడ్డి. పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో జన్మించిన రెడ్డి చిన్నప్పటి నుంచే దేశభక్తి అన్నా, సనాతన ధర్మమన్నా, రైతులన్నా, సమాజంలోని పేదలన్నా ఒక ప్రత్యేకమైన అభిమానంతో మెదులుకునేవాడు. రెండు వేల ఒకటి నుండి తెలంగాణ ఉద్యమం సమయంలో తన వంతు తెలంగాణ రాష్ట్ర ప్రాంత ప్రజల కోసం ఇటు రిలే నిరాహార దీక్షలు, సమ్మెలు అన్నిట్లో చురుకుగా పాల్గొని పలువురి మన్ననలను పొందాడు. మధుసూదన్ రెడ్డి ఇటు పార్టీ నాయకులతోనూ అటు ప్రజలతోనూ గ్రామస్తులు తోటివారితో కూడా చాలా చనువుగా మర్యాదగా పూర్వకంగా మెదులుకోవడం అనేది అలవాటుగా ఉంది. ఇక దేశభక్తి విషయంలో సామల మధుసూదన్ రెడ్డి సనాతన ధర్మం, హైందవ ధర్మం వీటికి పెట్టింది పేరుగా తన ప్రవర్తనను చక్కదిద్దుకుంటూ వచ్చాడు. రెండు వేల ఒకటి సంవత్సరం నుండి తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా సామల మధుసూదన్ రెడ్డి చురుకుగా పాల్గొంటూ రెండు వేల పంతొమ్మిదిలో తన యొక్క సిన్సియారిటీ వ్యక్తిత్వాన్ని గమనించిన బీజేపీ పార్టీ భూపాలపల్లి పట్టణ అధ్యక్షులుగా నియమించింది. తదనంతరం పార్టీ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ పార్టీకి కార్యకర్తలకు సమన్వయం చేస్తూ నమ్ముకున్న పార్టీకి నమ్ముకున్న పట్టణ ప్రాంత ప్రజలకు సమన్వయం చేస్తూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు భూపాలపల్లి పట్టణ అధ్యక్షులుగా బీజేపీ పార్టీ తరఫున ప్రజల కోసం, కార్యకర్తల కోసం పార్టీకి కట్టుబడి పనిచేస్తూ వచ్చారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు పదమూడవ తేదీన తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షులు రామచంద్రరావు గారు మరియు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి చందుపట్ల కీర్తిరెడ్డి సత్యపాల్ గారు, జయశంకర్ భూపాలపల్లి జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు ఈడినూతుల నిశిధర్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో జయశంకర్ భూపాలపల్లి జిల్లా బీజేపీ పార్టీ ఉపాధ్యక్షులుగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా మధుసూదన్ రెడ్డి గతంలో తనతో పాటు అర్బన్లో పనిచేసిన పార్టీ కార్యకర్తలకు, మిత్రులకు మరియు అర్బన్ ప్రజలకు, మోర్చా నాయకులకు అవకాశం ఇచ్చిన పార్టీ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రధానమంత్రి మోడీ ఆశయాలను బాధ్యతలు అప్పగించిన రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు, చందుపట్ల కీర్తిరెడ్డి సత్యపాల్ గారు మరియు జిల్లా అధ్యక్షులు నిశిధర్ రెడ్డి గారి యొక్క పార్టీపరమైన అంశాలలో చురుగ్గా పాల్గొంటానని, దేశభక్తితో జిల్లా ప్రజలకు న్యాయం చేస్తానని, జిల్లాలో బీజేపీ పార్టీ యొక్క గెలుపు కోసం, పార్టీ విస్తరణ కోసం రానున్న స్థానిక ఎలక్షన్లో మరియు వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లో కూడా తన వంతు కృషి చేస్తానని, ఇక జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో బీజేపీ పార్టీ మరింత పుంజుకుంటుందని ఆయన తెలియపరుస్తూ GS eighty ఫైవ్కి ఆ రాసిన లేఖలో పేర్కొన్నారు. సామల మధుసూదన్ రెడ్డి యొక్క రాజకీయ భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటూ రేపు మరో నాయకుడి యొక్క చరిత్ర మీ ముందుకు వస్తుంది. మీ GS eighty five.